మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
గోధుమ రవ్వతోటి upma చేస్తున్నా ఇవాళ.
ఓకే.
గోధుమ రవ్వ తీసుకున్నా. ఇప్పుడు upma కావాల్సినవి ఉల్లిగడ్డలు కోసుకొచ్చిన, టమాటా, కళ్యామాకు, కొత్తిమీర, రెండు ఎర్రమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, శనగపప్పు, ఇక పల్లీలు, ఇవన్నీ తీసుకున్నా. ఇప్పుడు చేసే విధానం చూపిస్తా. ఇప్పుడు upma చేయడానికి కడాయి పెట్టుకున్నా, కడాయి వేడైంది. ఇప్పుడు నూనె వేసుకుందాం. ఇలా ఈ దొడ్డు రవ్వలకు నూనె తక్కువ పడుతుంది, సన్న రవ్వలకైతే ఎక్కువ పడుతుంది. ఇలా కొంచెం తక్కువనే పడుతుంది. ఇప్పుడు దొడ్డ ఆవాలు వేసుకోవాలి, సన్న వేసుకోవద్దు ఉప్మాల. సన్న వేస్తారు చాలామంది, ఏ దొడ్డ ఆవాలు వేసుకోవాలి ఉప్మాలలో బాగుంటాయి. ఇప్పుడు ఆవాలు వేస్తున్నా, ఇంకా శనగపప్పు వేస్తున్నా, పల్లీలు వేస్తున్నా. ఇక ఆవాలు, శనగపప్పు, పల్లీలు వేసినాం కదా, ఒకసారి ఇలా కలుపుకుందాము. రెండు ఎర్రమిరపకాయలు వేస్తున్నా. ఇంకా ఎర్రమిరపకాయలు వేగినాయి కదా, ఇవి తీసేయాలి. ఇప్పుడు ఎందుకు తీస్తున్నా అంటే నేను తర్వాత చెప్తాను వీటి సంగతి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాము, ఉల్లిగడ్డ కూడా వేసుకుందాం. ఇలా టమాటాలు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిగడ్డ టమాటా మంచిగా వేయాలి. దేంట్లో అయినా కానీ ఒక్క టమాటా వేయాలి, వేస్తే అప్పుడే టేస్ట్ వస్తుంది. ఇక టమాటాలు ఉల్లిగడ్డలు మంచిగా వేగినాయి. మరీ ఎర్రగా అంటే ఎర్రగా మాడిపోయినట్లు వేయవద్దు, ఇట్లనే ఉండాలి. ఇప్పుడు కళ్యామాకు వేస్తున్నా, కొత్తిమీర కూడా వేస్తున్నా. కళ్యామాకు కొత్తిమీర వేసాం కదా, ఒకసారి ఇట్లా కలుపుకుందాము. ఇది చిన్న రోలు తీసుకోవాలి. ఇట్లా ఈ రెండు మిరపకాయలు ఇంట్లో వేయాలి. ఇట్లా చేసి ఇట్లా వేయించి పొడిలాగా చేసేస్తే upma టేస్ట్ బాగా వస్తుంది. ఇట్లనే మిరపకాయలు వేసాం కదా, అంత కారం అనేది ఇడవది, upma కూడా బాగుండదు. ఇట్లా దొడ్డు పొడు దంచి వేసుకోవాలి. నూనె వేయించి తీయాలి, తీసి ఇట్లా చేసుకోవాలి.
ఇక ఇట్లా కచ్చపాక ఉండేటట్టు దంచుకోవాలి. ఇప్పుడు దంచుకున్న మిరపకాయలు ఇది వేయాలి ఇలా. ఇది కూడా నూనెలో వేయాలి మళ్ళీ.
సో పచ్చి మిరపకాయ అయితే అంటే ఎర్ర మిరపకాయ అట్లనే ఉంటే దంగది కదా.
అట్లనే ఉంటే అది దంగది నారలాగా అవుతుంది కదా.
ఉమ్.
కానీ నూనెలో వేయించి ఇట్లా పొడి చేసి ఇలా వేస్తే ఇంకా చాలా బాగుంటుంది మిరపకాయ. అది మిరపకాయలు నువ్వు తాలింపు ఎంత స్మెల్ వస్తుంది, upma కూడా బాగా స్మెల్ వస్తుంది, టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. రెండే రెండు మిరపకాయలు అంటే మీరు ఎక్కువ upma చేసుకుంటే ఎక్కువ పడతాయి, కొంచెం తక్కువ చేసుకుంటే ఒక పావు కిలో రవ్వ కనుకో రెండు మిరపకాయలు అయితే మస్తు అవుతాయి అట్లా. ఇప్పుడు మిరపకాయలు అది ఎర్ర మిరపకాయలు కూడా వేసినా కదా, కొత్తిమీర కరివేపాకు ఎర్ర మిరపకాయలు కూడా దంచేసిన మంచిగా నూనెలో ఉడికిపోయింది. upma కు సరిపోయేటంత ఉప్పు ఉప్పు వేసుకుందాం. ఇలా ఇలా కలుపుకోవాలి. ఉప్పు వేసినా కదా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా నీళ్ళు పోసుకుందాము. దొడ్డు రవ్వకు నీళ్ళు ఎక్కువ పట్టాయి. ఇప్పుడు వాటర్ నీళ్ళు పోసినాం కదా, ఇలా ఉప్పు చూసుకుందాం. ఇప్పుడు కొంచెం ఎక్కువ అయిందంటే మనకు upma తినబుద్ధి కాదు, అందుకే కొంచెం వేసి నీళ్ళు పోసినాక మంచిగా ఇలా కలిపి ఉప్పు కరిగిన దగ్గర కలపాలి. కలిపి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. కొంచెం పడుతుంది, తక్కువ పడితే ఇట్లా చూసి వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే తినలేము. ఇప్పుడు నేను తీసుకున్న రవ్వకు నేను అందాజ పొట్టి నీళ్ళు పోసిన, నాకు తెలుసు కాబట్టి నేను అందాజ పొట్టి పోసిన. మీకు తెలియకపోతే ఎట్లా చేయాలనుకుంటే ఒక్క కప్పు రవ్వకు కప్పున్నర నీళ్ళు పోయిర్రి, సూపర్ upma అవుతుంది. నీళ్ళు ఎక్కువైనాయంటే దొడ్డు రవ్వ కొంచెం మెత్తగా అయితే కూడా తినబుద్ధి కాదు. పొడి పొడి రావాలంటే ఒక కప్పుకు కప్పున్నర నీళ్ళు పోయిర్రి, సూపర్ upma అవుతుంది. నేను అంటే అందాజ పొట్టి పోసిన, నేను ఇప్పుడు అందాజ పొట్టి చూసిన ఆ రవ్వ తీసుకుని దానికి సరిపడా నీళ్ళు పోసిన. ఇప్పుడు ఈ రవ్వ వేసాం కదా ఎంత పొడి పొడి వస్తుందో చూడు. మా ఆంటీ నీకు తెలుసు నువ్వు పోసినా కదా మేము ఎట్లా పోయాలి అనగలరు. నేను అందుకే చెప్తున్నా, ఒక కప్పుకు కప్పున్నర పోయారు. ఈ ఎసరు మసలని ఇప్పుడు upma ఎసరు పోసినాం కదా, ఆ ఎసరు మసలలోపు ఈ రవ్వ కడుక్కుందాము.
మీరు కడుగుతా లేరు కానీ నేనైతే కడుగుతా, రవ్వ కూడా కడుగుతా. ఆంటీ రవ్వ కూడా కడుగుతున్నావా అని అనుకోకండి. రవ్వలో కూడా ఇట్లా ఇక వండలాగా వస్తుంది చూడు, ఇక తవుడులాగా ఏదైనా ఉంటే వస్తుంది, అదంతా పోతుంది. ఇప్పుడు అన్నీ కడిగి వేసుకునేవాల్సి వచ్చింది. ఈ మందులు ఉంటాయి, అందరు చేతులు పెట్టుడు, డిమార్ట్లో తెస్తే అయితే అందరు చేతులు పెడతారు. ఈ నీళ్ళు చల్లుకొని వస్తాను. ఇంకా మంచిగా కడుక్కొని వచ్చిన, రెండు మూడు మాటలు నీళ్ళు పోసి కడుక్కొని వచ్చిన. ఇప్పుడు ఇది కడుక్కొని వచ్చే లోపల ఎసరు కూడా మసులుతున్నది. ఇప్పుడు ఏం చేసుకుందాము, ఇట్లా వాటర్ పిండి వేసుకోవాలి. ఇక అట్లే చేసుకుంటే కొంచెం డౌటు, ఈ రవ్వ ఇట్లా అందరూ చేతులు గలీ చేతులు పెడతారు, కొంతమంది ఇది చేస్తారు కదా. కడిగి వేసుకుంటే మనకి ఏది డౌట్ ఉండదు. ఇట్లా ఇప్పుడు వేసాం కదా, రవ్వ వేసాం కదా, కలుపుకుందాం. కామెంట్లో ఆయన అంటే రవ్వ కూడా ఏ కడుగుతావా నువ్వు అనగలరు. నేను ఏ కడుగుతా రవ్వ ప్రతి ఒక్క వస్తువు నేను కడిగిన దగ్గర వేయనయ్యా, ఎందుకంటే మన మంచి గురించి. ఇప్పుడు అంతా చెత్త చెదారము మందులు మాకులు అన్నీ కొడుతున్నారు కదా, దానివల్ల మనం కడిగి వేసుకుంటే ఏమి నష్టం వచ్చేది ఉన్నది. కడిగి వేసుకోవాలి. ఇప్పుడు రవ్వ వేసి కలిపినా కదా, ఇప్పుడు రెండు నిమిషాలు ఉడికించుకుందాము. ఇంకా నేను పోసిన నీళ్ళకు ఈ రవ్వకు కరెక్ట్గా సరిపోయింది. ఇది ఇంకా మళ్ళీ ఉమ్మగిర పెట్టినట్టు పెట్టాలి. పెడితే ఉన్న తడి కూడా గుంజుతుంది, ఇట్లా ఉండదు, పొడి పొడిలాడుతుంది. ఇట్లా అయినాకనే సన్నటి మంట పెట్టుకోవాలి, మంచిగా ఉడికిపోతుంది. సరే ఇక చిన్నగా పెట్టిన మంట. ఇంకా రవ్వ పొడి పొడిలో అయింది. చల్లగా అయితే మంచిగా పొడి పొడి ఉంటుంది. కనిపిస్తుందా పొడి పొడి? ఇట్లా ఉండాలి. ఇప్పుడు నీళ్ళ కడిగి వేస్తే ముద్ద ముద్ద అవుతుంది అనేది ఏం లేదు. ఇట్లా కడిగి మంచిగా పిండి రవ్వ పిండి వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఒకవేళ ఉసుకున్నా కానీ కాలిచ్చినట్లు అన్నా కానీ ఉసుకాలి. నీళ్ళు పోసి ఇట్లా అంటే వచ్చేస్తుంది రవ్వ అంతా, అడుగు సన్న ఉసుకుంటుంది. ఇప్పుడు రవ్వలలో కూడా ఉసుకొస్తుంది కిర్ర కర్ర. ఇంకా ఇప్పుడు నేను చేసిన కదా, చాలా బాగా అయింది upma, పొడి పొడిలు అయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. upma రెడీ అయిపోయింది. నీ పదనలాగా ఉండే కదా, నీరు నీరులాగా ముద్దలాగా ఉండే, అట్లనే మెత్తగా ఉంటుంది ఏమనుకున్నారు కదా మీరు. ఇంకా పొడి పొడిలే చల్లగా అయితే మాత్రం పొడి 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 రవ్వ ఇట్లనే ఉండాలి, దొడ్డు రవ్వ. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని దించుకుందాం. ఇక సూపర్ సూపర్ రవ్వ upma, గోధుమ రవ్వ upma.
సో చూసిరేయండి, ఫైనల్లీ గోధుమ రవ్వ upma అయితే రెడీ అయిపోయింది.
సూపర్ సూపర్ రవ్వ upma. ఈ రవ్వ తెచ్చుకుంటే నేను చేసినట్టు చేయరు, చాలా బాగుంటుంది. ఎక్కువ నీళ్ళు పోయకురి, ఒకటికి ఒకటి సగం పోసి చేయరు, చాలా బాగుంటుంది. రవ్వ మాత్రం కడిగి వేసుకోండి. సూపర్ సూపర్ ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు.
సో చూసిరేయండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.